కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం బీజేపీ మండల అధ్యక్షుడు ఏనుగుల అనిల్ అధ్యక్షత నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మాడ వెంకట్రెడ్డి మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల గుండెల్లో మనసులో బీజేపీ మోదీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ మాత్రమే ఉన్నారని, మాట మీద నిలకడలేని ఆరు గ్యారెంటీలతో ప్రజలను నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని జనం విశ్వసించే పరిస్థితి లేదని, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి లేని కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఎలా ఓటు వేస్తారని విమర్శించారు. ఇటు కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి అలివేలు నమ్మిరెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు దండు కొమరయ్య, నాయకులు దాసరపు నరేందర్, కొయ్యడ అశోక్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు శంకరపట్నం మండలంలో ప్రెస్ మీట్ పెట్టుకుంటూ బండి సంజయ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి పార్లమెంటు పరిధిలో ఏం చేశాడు దాని గురించి ఈరోజు శంకరపట్నం మండలంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రెస్ మీట్ జిల్లా ప్రధాన కార్యదర్శి మాడా వెంకటరెడ్డి గారు బండి సంజయ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ఏమేం చేసిన దాని గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆఫీస్ రండి, ఆఫీస్ రండి. పత్రికా మిత్రులకు అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఏనుగుల అనిల్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. నిన్న కాంగ్రెస్ నాయకులు వాడి వారి నోటికొచ్చినట్టుగా ఏది పడితే అది మాట్లాడి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి మీద అవాకు చెవాకులు పేల్చిన నాయకులకు వారు మీ పెట్టే ప్రెస్ మీట్ వాళ్ళు చెవులు పెద్దగా చేసుకుని వినాలని కోరుతున్నా. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు కేశవపట్నంలో ఏం ఏం తెచ్చిండు, ఏం ఇచ్చిండు అని ఒక నినాదం లేపిండు. దానికి సూటిగా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ మండల శాఖ కేశవపట్నంలో అన్ని గ్రామాలకు దాదాపుగా సిఆర్ఎఫ్ నిధుల కింద ముప్పై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు మన కేశవపట్నం మండలానికి ఇవ్వడం జరిగింది. కేశవపట్నం చల్లూరు చల్లూరుకు ఇరవై ఇరవై ఐదు కోట్లు, అదే తాడికల్ గంగిపల్లికి పదమూడు వేలు పదమూడు పాయింట్ ఐదు యాభై లక్షలు పదమూడు కోట్ల యాభై లక్షల రూపాయలు తాడికల్ గంగిపల్లికి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా కాంగ్రెస్ నాయకులు దాన్ని దాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే ఎన్ఆర్జీఎస్ కింద దాదాపుగా పది కోట్ల రూపాయలు మన కేశవపట్నం గ్రామ పంచాయతీలకు ఇవ్వడం జరిగింది. ఎంపీ ల్యాండ్స్ కింద ఓట్లు పడతాయని కూడా మీరు అన్నారు కాబట్టి మీ శ్రీరాముడు జై శ్రీరామ్ అంటే తక్షణమే మీరు డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది. అటు హిందూ ముస్లింలకు కొట్లాడ పెట్టి మీరు రామాలయం కట్టకుండా అటు ముస్లిం అది కట్టకుండా నాంచన్ ధోరణి కాబట్టి నరేంద్ర మోడీ మోడీ గారి సారథ్యంలో అయోధ్య అయోధ్య రామ మందిరం కట్టడం జరిగింది. దాన్ని యావత్ భారతదేశ ప్రజలను కూడా ప్రపంచ ప్రపంచం కూడా దాన్ని చూశారు. దాన్ని కూడా రామభక్తులు ఎవరైతే ఉన్నారో దాన్ని కూడా అందరూ స్వాగతించి దేశంలో అందరూ కూడా జై శ్రీరామ్ అని నినాదం వచ్చింది కాబట్టి దాన్ని కూడా మీరు కూడా జై శ్రీరామ్ అంటే ఓట్లు పడితే మీరు జై జై మసీద్ మీరు పెట్టుకోండి. మీరు మీరు ఆ రకంగా ఓట్లాడగానే మేము జై శ్రీరామ్ ఓట్లాడుతుంటాం, బాధాప్తా ఆడుతాం జై శ్రీరామ్ అని. మీరు ఎందుకంటే మీరు ఇటుగా అటు కాకుండా ఇటు హిందువులు కాకుండా ఉంటారు, ముస్లిం కాకుండా కానీ మీరు సెంటర్ సెంటర్ మధ్యలో ఉన్నారు కాబట్టి మేము దైవభక్తిగా మన దేశంలో శ్రీరాముడు మన భారతదేశం ఏలిన కాబట్టి మేము జై శ్రీరామ్ అని ఖచ్చితంగా అంటాం. దానికి హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా అయోధ్య రామమందిరం కట్టినాం కాబట్టి దాన్ని కూడా మీరు పరిగణన తీసుకోవాలి. ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు కూడా బండి సంజయ్ కూడా అవాకు చివాకులు పేల్చిండు. రెండు సార్లు నువ్వు ఎంపీగా ఉన్నావు, నువ్వేం నిధులు ఇచ్చినావో ఇప్పుడు మేమేం నిధులు ఇచ్చినావో మా దగ్గరగా అధికారికంగా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏది కూడా ఏదున్నా పార్లమెంట్ పరిధిలో ఎన్ని కోట్లు ఇచ్చినావో దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు మనకు బండి సంజయ్ గారు ఇవ్వడం జరిగింది. దానికి ఇవాళ బండి సంజయ్ భయపడి పక్కపండి జిల్లా సిద్దిపేట జిల్లా ఇవాళ ఎంపీ ఎంపీ బండి సంజయ్కి భయపడి ఎమ్మెల్యే భయపడి కూడా పక్కపండి వేయవు. అదే ఎంపీ కూడా ఇవాళ తక్షణమే నీ మంత్రి పదవి రాజీనామా ఎమ్మెల్యే రాజీనామా చేసి కూడా బండి సంజయ్ మీరు పోటీ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే మీరు అధికార పార్టీ కాబట్టి ఎవరి సత్తా ఏందో కరీంనగర్ పార్లమెంట్ తెలుసుకోవచ్చు. మీరు కూడా పక్కబండి ముఖ్యంగా బండి సంజయ్ భయపడే పోయి నువ్వు పక్కబండి హుస్నాబాద్లో పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచినావు కాబట్టి నీకు ఇప్పుడు భయం అంత లేదు కాబట్టి బయట ఎక్కడనో వాళ్ళతో వీళ్ళ ప్రెస్ మీట్లు పెట్టుకోకుండా మీరు కూడా ఎక్కడికి కేశవపట్నం అంబేద్కర్ విగ్రహం దగ్గర రండి, బండి సంజయ్ గారు చేసిన అభివృద్ధి ఏందో మీ అందరం తెలియజేస్తాం. మీకు మీరు నిరూపించండి, మేము ఇచ్చిన అభివృద్ధి నిరూపిస్తాం. దానికి ఎవరు పడితే వారే మాట్లాడడం ఓట్ల కొరకు. ఇప్పుడు మీకు అధికారం ఉన్నది కాబట్టి కార్యకర్త బలం లేదు కాబట్టి ఓటు వేస్తే ఓటు ఓట్లు పడతాయి. ఉచిత హామీలు ఆరు హామీలు ఇచ్చారు. ఉద్దర ఉద్దర ఇచ్చిన బస్సు ఉద్దరే, కరెంట్ ఉద్దరే కాబట్టి ఆ రెండు నెరవేర్చారు. తక్షణమే రెండు లక్షల రుణమాఫీ చేసి మీరు ఓట్లు అడగాలని మేము కోరుతున్నాం. ఉచిత హామీలు కూడా మీరు ఏమన్నారు, ఏ ఏ ఇబ్బంది పెట్టకుండా ఎవరు కూడా ఇన్స్ట్రక్షన్ లేకుండా అర్హులైన అందరూ పేదలు కూడా ఇరవై వందల రూపాయలు ఇస్తున్నావు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నావు, అర్హులైన వారికి ఇస్తా, దాన్ని ఎంక్వైరీ చేయాలి. ఇంకా ప్రతి ఆడ ఆమెకు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల ఆడ ఆడవాళ్ళకు ఇరవై వందలు ఇస్తాను, తక్షణమే ఇచ్చేయాలి అవి. మళ్ళీ దీన్ని ఎంక్వైరీ చేస్తామని మళ్ళీ మార్చడం ఎందుకు? ఇవాళ తక్షణమే నువ్వు డిసెంబర్ తొమ్మిది అన్నావు, నువ్వు ఎలక్షన్ ముందే ఈ ఆరు హామీలు నెరవేర్చినాకనే మీరు ఓట్లు అడిగే అర్హత ఉంటుంది. ఎందుకంటే ప్రజలు కూడా గమనిస్తున్నారు మీరు ఓట్ల కొరకు చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ జూలై జూలై రేవంత్ రెడ్డి గారు జూలై ఇస్తున్నాడు. జూలై కాకుండా మీరు ఇప్పుడే తక్షణమే ఎలక్షన్ ముందే మీరు అన్ని ఇచ్చిన ఆరు హామీ హామీలు ఇచ్చే మీరు ప్రజలను ఓట్లు అడగాలని మీ సభ మీకు పత్రికా ముందు తెలియజేస్తున్నా.
పాదయాత్ర మీద కూడా నిన్న ఒక మాట తులనాడడం జరిగింది. ఇదే ప్రెస్ మీట్లో పాదయాత్రలు చేయడం, అలాగే.